mangalagiriలో పట్టణ ఆవాజ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ సిష్టి, జానీ బాషా, కాజా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ నెల నవంబర్ పదహారవ తేదీన గుంటూరు జిల్లా ఆవాజ్ మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్థానిక కమిటీలన్నీ కూడా రియాజ్ ఆర్గనైజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు mangalagiri పట్టణం ఆవాస్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో mangalagiri పట్టణ అధ్యక్ష కార్యదర్శులుగా అధ్యక్షులుగా ఖాజా గారు, కార్యదర్శిగా అన్వర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. పది మందితో ఈ కమిటీ రీఆర్గనైజ్ చేసుకున్నాము. భవిష్యత్తు కాలంలో వచ్చేటటువంటి మైనార్టీల యొక్క సమస్యల గురించి, మైనార్టీల యొక్క అభివృద్ధి గురించి, భద్రత గురించి, లౌకికవాద పరిరక్షణ కోసం ఆవాజు ఎల్లవేళలా పాటుపడతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ చట్ట సవరణలు ఏదైతే ఉన్నాయో దాన్ని దాన్ని కూడా ఆవాజు రిప్రజెంట్ చేస్తూ ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ ఉంది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యని కూడా ఆవాజు ఈరోజు మైనార్టీల యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ఉద్యమాలు పోరాటాల్లో భాగస్వామ్యం చేయడం కోసం, నిర్మాణాత్మకంగా బలోపేతం చేయడం కోసం ఈరోజు mangalagiri పట్టణంలో ఈ ఆవాస్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. కావున వచ్చే నెల పదహారవ తేదీన, అంటే నవంబర్ పదహారవ తేదీన ఏదైతే మహాసభలు జిల్లా జరుగుతూ ఉన్నాయి గుంటూరులో, దాన్ని జయప్రదం చేయాలని చెప్పి యావత్ మొత్తం ముస్లిం సమాజాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొహమ్మద్ అబ్దుల్లా చిష్టి, ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.